హాయ్ అండి, welcome back our channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను పులిహోర పులుసుని ఉడకబెడుతున్నానండి. మనకి టెంపుల్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. ఈరోజు నేను పులిహోర పులుసుని చూపిస్తాను. నెక్స్ట్ మనకి గుడిలో ప్రసాదంగా పెట్టే పులిహోరని చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుందండి ఈ పులిహోర పులుసు. నేను మార్నింగే నానబెట్టుకున్నాను వేడి నీళ్ళు పోసి. తర్వాత ఆ హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి మొత్తం పులుసుని తీసానండి. ఆ పులుసులో ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకున్నా, అల్లం ముక్కలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం కూడా కంపల్సరీ. నేను చెప్పే కరెక్ట్గా ఎలా చెప్తున్నానో అలా కరెక్ట్గా చేయండి, మీరు కూడా చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత అది కొంచెం బాగా కలపాలి. మనం గరిటెతో కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టాక ఒక పావు గంట పడుతుందండి అది మొత్తం ఉడికేపాటికి. అది మొత్తం గట్టిగా అయిపోవాలి పులిహోర పులుసు. పులిహోర పులుసు మొత్తం ఉడుకుతుందండి ఇప్పుడు. అది ఉడికేసి గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పులిహోర పులుసు రెడీ. నెక్స్ట్ వీడియోలో నేను పులిహోర ఎలా చేస్తానో చెప్తాను దీంతో. Please like and subscribe my channel.